హలో, మీ పేరు?
అను.
అవును, ఏం చేస్తుంటారు?
యాక్టర్.
IT యాక్టరా మీరు?
Actor. ఆ!
యాక్ట్రెస్సా?
యెస్.
అంటే ఏం చదివి, గ్రాడ్యుయేషన్ ఏమైంది, ఏం చదివారు?
ఇంటర్మీడియేట్.
ఇంటర్మీడియట్. ఎందుకు ఇండస్ట్రీలోకి రావాలనుకున్నారు?
నాకు యాక్టింగ్ ఇష్టం కాబట్టి.
ఏమైనా చేశారా?
ఇంకా ఏం లేదు. ఇప్పుడైతే ఒక వెబ్ సీరీస్ చేస్తున్నా.
ఇప్పుడు వెబ్ సిరీస్ చేస్తారు.
హ్మ్.
మీరు సింగిలా కమిటెడా?
సింగిలే.
సింగిలా. పాస్ట్లో ఏమైనా బ్రేకప్ అలాంటివి ఏం లేవా?
మాక్సిమం అందరికి ఉండేవే కదా!
మీకుందా అయితే?
హ్మ్. ఉండే ఉండొచ్చు.
ఉంటే మీకైతే ఏం లేదు.
ఇప్పుడై లేదు లేదు లేదు. హుహు. లేదు.
ఇండస్ట్రీలో ఎవరు లేరా మరి బాయ్ ఫ్రెండ్స్ అలా?
ఇండస్ట్రీలో అస్సలే లవ్ చేయకూడదన్నది నా ఒపీనియన్.
మరి ఇండస్ట్రీకే వచ్చారు కదా మీరు, మరి
ఇండస్ట్రీకి వచ్చినంత మాత్రం ఇండస్ట్రీలో లవ్ చేయాలని లేదుగా.
ఎందుకు?
నాకిష్టం లేదు కాబట్టి లవ్ చేయను.
అంటే ఉంటుంది కదా సంథింగ్, ఎందుకు లేదా?
లేదు.
లవ్ ఆర్ అరేంజ్ మ్యారేజ్ ఏది బెటర్ అంటారు రెండిట్లో?
వచ్చే వ్యక్తిని బట్టి ఉంటది ఏంటన్నది. హ్మ్.
ఇన్ కేస్ మీకు బాయ్ ఫ్రెండ్ ఉంటే ట్రిప్కి పంపిస్తే ఎక్కడికి వెళ్తారు వాళ్ళు?
నా డ్రీమ్ వచ్చి ఫస్ట్ అయితే తిరుపతికి అంతే.
తిరుపతి వెళ్తారా బాయ్ ఫ్రెండ్తో?
ఆ! టెంపుల్‌కి.
ఫస్ట్
ఆ! బాయ్ ఫ్రెండ్‌తో టెంపుల్‌కి వెళ్ళకూడదా?
వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చులేండి.
ఓకే. హ్మ్.
సరే, మీ వుడ్ బిగ్ శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు పర్ మంత్?
తనకెంతొస్తే అంతలోనే అడ్జస్ట్ అయిపోతాను.
అవునా?
హ్మ్.
సరే, ఇన్ కేస్ అతను కూడా ఒక ఇండస్ట్రీకి సంబంధించిన అబ్బాయి అయితే, మీరు లవ్ చేసిన అబ్బాయి కూడా Industry అబ్బాయి అయితే ఏం చేస్తారు?
నాకొద్దు.
వద్దు, లవ్ జెన్యున్గా చేసింటారు, తర్వాత తెలుస్తుంది మీకు అతను Industry ఫీల్డ్ అని.
ఆ! అయితే మా మేబీ అయితే మాన్పించడానికి ట్రై చేస్తా. లేదంటే నేనే మర్చిపోతా.
మీరు మాత్రం ఇండస్ట్రీని మార్చ ఏమంటే ఫర్గడ్ మర్చిపోరు. మీరు ఇండస్ట్రీలో ఉండొచ్చు.
నేనుండొచ్చు. కానీ ఇండస్ట్రీలో అబ్బాయిలు లవ్ చేయను కదా! నేను నా పద్ధతిలో నేనుంటాను. అంతేగాని రాంగ్‌గా అయితే వెళ్ళనుగా. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ మంచిగా ఉండాలి, చెడ్డగా ఉండాలి అన్నది కాదు. మనకేది కావాలో అది చేయడం ఇంపార్టెంట్ అన్నది నా
ఇద్దరులో అబ్బాయిలు అమ్మాయిల్లో లాయల్గా ఎవరు ఉంటారు లవ్లో?
మాక్సిమం అబ్బాయిలే ఉంటారు.
మ్యాక్స్ అబ్బాయిలే ఉంటారు.
ఆ! అబ్బాయిలే ఉంటారు.
ఎందుకు అమ్మాయిలు ఉండరు?
అంటే అబ్బాయిలంత ట్రూగా అమ్మాయిలు లవ్ చేయలేరేమోనని నా ఒపీనియన్.
టైంపాస్కి అబ్బా అమ్మాయిలు టైంపాస్కి లవ్ చేస్తారంటారా?
అమ్మాయిలు టైమ్ పాస్‌కి లవ్ చేస్తారని నేను అనను. కాకపోతే అమ్మాయిల కంటే అబ్బాయిలు ఎక్కువ లవ్ చేస్తారని చెప్తున్నా. అమ్మాయిలు కూడా చేస్తారు. కానీ మీ అబ్బాయిలకి అర్థం కాదు కాబట్టి నేను చెప్తున్నా అంతే.
ఇదేం లేదు. సరే, ఇంకోటి, ఇప్పుడు అబ్బాయిలు ఒకరిని మెయింటైన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు, కష్టపడతారు. కానీ అమ్మాయిలు ఫోర్ మెంబర్స్ వరకు మెయింటైన్ చేస్తారని టాక్ ఉంది బయట. దాని గురించి మీరు ఏమంటారు, కరెక్టా కాదా?
ఈ నా ఆ విషయం నాకెలా తెలుస్తది?
జస్ట్ జనరల్గా అడుగుతున్నా, చెప్పండి.
నాకైతే తెలీదు కదా! నేను మెయింటైన్ చేయట్లేదు కాబట్టి నాకు తెలీదు. మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని అడగండి చెప్తారు.
ఇంకో క్వశ్చన్, బియర్డ్ గాయ్ లేకుంటే సాఫ్ట్ గాయ్ ఎవరు బాగుంటారు?
హ్మ్.
Beard guy or soft guy?
అంటే హార్డ్ అలానేం లేదు. మంచిగా ఉంటే చాలంతే. గెడ్డంతోని మామూలు గెడ్డం లేకుండా అట్లేం లేదు.
Thanks అండి.
ఆ! ఓకే. Thank you.